ధ్యానం చేసుకుందాం. రెండవ రాజులు 20 అధ్యాయం, రెండవ రాజులు 20 అధ్యాయము రెండవ వచనం చదవండి.
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుతూ యెహోవాను ప్రార్థించెను.
హిజ్కియా ఏం చేస్తున్నారండి అక్కడ? మనం గత వారం ఒక మెసేజ్ చెప్పుకున్నాం. ఏంటది? ఆ కాన్సెప్ట్ ఏంటి? టాపిక్ గత వారం చెప్పిన కాన్సెప్ట్ దేని గురించి చెప్పుకున్నా తెలుసా? అది గుర్తుందా? ఎత్తిపోయిందా కాదులు? ప్రార్థనలో కొన్ని పద్ధతులు, ప్రార్థనలో మనం ముఖ్యంగా అందులో ఉండవలసిన, ప్రార్థన చేసేటప్పుడు అందులో ఉండవలసిన కొన్ని ట్రిక్స్ అనే కొన్ని టైప్స్ ఆఫ్ పద్ధతులు గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. అందులో మొదటిది ఏంటి? కన్నీటి ప్రార్థన. మొదటిగా మనం ఏం చెప్పుకున్నాం ఆ రోజు? కన్నీటి ప్రార్థన. అయితే ఇప్పుడు ఈ రోజు నా కాన్సెప్ట్ కూడా కన్నీటి ప్రార్థన. అయితే చాలా మంది కన్నీటితో ప్రార్థన చేస్తారు, కానీ అయినా సరే ఒక్కొక్కసారి జవాబు రాదు వాళ్ళకి. అయితే మన కన్నీటి ప్రార్థన అంగీకరించబడాలి అంటే ఏం చేయాలి? ఇది కూడా ఒక కాన్సెప్ట్. ప్రార్థన అంటే ఒక కంప్లీట్ ప్రేయర్ అంటే కొన్ని పద్ధతులు, కొన్ని అందులో కొన్ని ఐటమ్స్ వేయాలి, వేస్తేనే అది ఒక కంప్లీట్ ప్రేయర్ అవుద్దని మనం గత వారం చెప్పుకున్నాం. అయితే అందుట్లో మొదటిది ఏంటి? కన్నీటి ప్రార్థన. అయితే కన్నీటి ప్రార్థన చేసినా కూడా అన్ని కన్నీటి ప్రార్థనలు దేవుడు ఆలకించడు. ఆ కన్నీటి ప్రార్థనలో కూడా కొన్ని కొన్ని కావాలి. అంగీకరించాలంటే ఆ ప్రార్థన, మన కన్నీటి ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే మన ప్రార్థనలో కొన్ని ఉండాలి. అవి ఏంటో ఇక్కడ క్లియర్ గా రాస్తుంది. ఒకసారి మళ్ళీ ఒక్కసారి చదవండి అమ్మా.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో.
యథార్థ హృదయునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును. చాలా అండి. ఇక్కడ మూడు విషయాలు మనం చూడొచ్చు. మొదటిది యథార్థత. ఏంటమ్మా? యథార్థత. అలాగే రెండవదిగా చూస్తే సత్యము. ఏంటంట? సత్యము. ఇంకా మూడోది చూస్తే సమస్తమైన విషయములో, సమస్తమైన కార్యములు, సమస్తమైన ప్రతి విషయంలో కూడా అని అర్థం. అంటే మన ప్రతి విషయంలో కూడా. ఈ మూడు టాపిక్స్ మనం చూస్తే హిజ్కియా చేసిన ప్రార్థన విశేషం ఏంటండి? అంత విశేషం ఏముంది? చాలా చిన్న ప్రార్థన. యాక్చువల్గా సరిగ్గా చూస్తే మూడే మూడు ముక్కలు, కానీ వెంటనే జవాబు వచ్చిందట ఆ ప్రార్థనకి.
నేను లోతుకి వెళ్ళను, నీట్గా మీకు అర్థమయ్యేలాగా క్లియర్గా చెప్తాను. అయితే చాలా చిన్న ప్రార్థన, ఎక్కువసేపు కూడా చేయలేదు, మూడే మూడు ముక్కలు పెడతారు. ఏంటది? యథార్థ హృదయుడనై నీ సత్యమును అనుసరించుచు సమస్త విషయములో నేను ఎట్లు నడుచుకుంటునో నువ్వే చూసుకో, అంటే నువ్వు తెలుసుకో అని ఒకసారి మళ్ళీ చెప్తారు. సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. ఏంటంట, నిజానికి మాట మనం చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి మనకి. ఏంటంట, ఆ విధమైన ప్రార్థన చేయాలంటే మనకు చాలా ధైర్యం కావాలి. అంత ఆసమస్య ప్రార్థన కాదది. చాలా మంది ఏం చేస్తారు, ప్రార్థన అనేసరికి ఓ పొలోమని, కన్నీటి ప్రార్థన అనగానే ఓ పొలోమని ఏడిచేస్తూ, కాపాడుదేవా, జాలిపడయ్యా, నువ్వు కృపామయుడివి, కృప చూపేవాడివి, చూసి చూడనట్టు వదిలే, నువ్వు నిదానించి చూస్తే ఎవరు నిలవగలరు, కాబట్టి చూసి చూడనట్టు అలా వదిలే అని ఎంతసేపు మనం ఈ కవరింగ్లు చేసుకుంటూ ఆ కృపలో కొట్టుకొచ్చేస్తున్నాం మనం ఇన్నాళ్ళు, అవునా? కానీ ఇలాంటి నసుకుడు ప్రార్థన కాదంటే హిజ్కియా చేసింది. ఏంటంట, ఇలాంటి నసుకుడు చేయలేదు, నసుకుడు ప్రార్థన చేయలేదు. చాలా క్లియర్ గా, చాలా ఒక ఆ ప్రార్థన చేయాలంటే చాలా ఒక ధైర్యం కావాలి. నిజంగా మనకుంద అంత ధైర్యంగా మనం దేవుని దగ్గర అలా అడగగలమా, అసలు మాట్లాడగలమా? అని ఏమన్నాడు, యథార్థవంతుడనై. మనం కన్నీటి ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే మొట్టమొదటిగా ఉండాల్సింది ఏంటంటే యథార్థత. మన మాటల్లోనూ, మన పనుల్లోనూ, మనం చేసే వ్యవహారాలన్నింటిలో కూడా యథార్థత ఉండాలంట. ఏంటి? అందుకే ఎవరి ప్రార్థనకి ఇంత అర్జెంట్ గా రిప్లై వస్తుందంటే, ఇమీడియట్ గా రెస్పాన్స్ ఎవరి ప్రార్థనకు వస్తుందంటే, మనం ఏడిస్తే సరిపోతుందంట. ఏడిస్తే సరిపోదు. మనం ఏడిసి ప్రార్థన చేసినంత మాత్రాన వెంటనే రెస్పాన్స్ రాదు. ఎలా ఉండాలంటే ముందు మన బుద్ధి మార్చుకోవాలి, మనం బ్రతుకు మార్చుకోవాలి. దేవుడు ఏమంటున్నాడు, మన బుద్ధి మార్చుకోవాలి, మన బ్రతుకుని మార్చుకోకుండా నువ్వు ఎంత కన్నీరు కార్చినా అది వ్యర్థమే. మన పీకల మీద మీదకి వచ్చాక ఓ దేవుని మోకాల మీద పడిపోయి ఏం చేస్తాం? కృపామయుడా, కరుణామయుడా, కరుణించయ్యా, కాపాడయ్యా, ఆపద్బాంధవా, ఏంటి ఎలా చేస్తాం ప్రార్థన? అందుకే అంటున్నాడు ఆయన, ముందు బుద్ధి మార్చుకోవాలి, మన యొక్క హృదయాన్ని మార్చుకోవాలి. యథార్థ హృదయమై నేను ఎట్లు బ్రతికి తినో అంటున్నాడు. అంటే నీ భక్తిలో యథార్థత లేకపోతే, మన క్రియల్లో యథార్థత లేకపోతే, మన పనుల్లో యథార్థత లేకపోతే, ఒక పక్షపాతం కానీ లేకపోతే, ఒక మోసము ఏంటి, ఒక వేషధారణ మనకుంటే ఆ కన్నీటి ప్రార్థన అంగీకరింపబడదు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, ఇక్కడ చెప్పాలంటే యథార్థత, వేషధారణ రెండు ఉన్నాయి.
ఏంటమ్మా? యథార్థత. రెండు వేషధారణ. అయితే వేషధారణ అనే కాన్సెప్ట్ మీద కూడా ఒక లిస్ట్ ఉంది. ఎవరు వేషధారులు అనేది కూడా దేవుడు రాశాడు. అదేంటి? యోబు గ్రంథం 31వ అధ్యాయం తీయండమ్మా. ఎవరు వేషధారులు అంటే చాలా క్లియర్ గా అందులో రాసి ఉంటుంది. యోబు గ్రంథం 31వ అధ్యాయము 24వ వచనం. ఆ
నాకు ఆధారము
ఆ
నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారముతో నేను చెప్పిన యెడలను, నా ఆస్తి గొప్పదని గాని, నా చేతికి విస్తారము సొత్తు దొరికినని గాని నేను సంతోషించిన యెడలను, సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనిని గాని, చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనిని గాని చూచి నా హృదయం రహస్యంగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన యెడలను పరమనున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును.
ఆ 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 ఏంటంట? ఏదో ఒంటి మీద వేసుకుని ఫొటోస్ దిగుదాం అని కాదండి బంగారం కొనుక్కున్నది. ఏంటి? ఒంటి మీద వేసుకుని ఏదో ఫొటోస్ దిగుదాం, ఏదో స్టైల్ గా ఎక్కడికైనా ఫంక్షన్లు వేసుకెళ్దామనో, లేదంటే ఏదో కొంచెం నేను బాగా డబ్బున్న వాడిని చూపించుకోవడానికి నేనేం బంగారం కొనుక్కోవట్లేదు. ఏదో రేపొద్దున పిల్లలు కలిగిన వారు, రేపొద్దున ఏదైనా ఉపయోగపడుతుంది పిల్లలకి కానీ, పెళ్ళిళ్ళు వస్తే పిల్లలకి కానీ ఉపయోగపడుతుంది అని చెప్పి బ్యాంకులో పెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా బ్యాంకులో పెట్టుకుని డబ్బులు తెచ్చుకోవచ్చు అని ముందు జాగ్రత్త కొనుంచుకున్నాం అంటారు కొంతమంది. ఏమంటారు? ముందు జాగ్రత్తగా రేపు పొద్దున్న రోజు పిల్లలు కలిగిన వారం కదా, రేపు పొద్దున్న రోజు ముందు జాగ్రత్తగా ఉంటది, పిల్లలకి ఏదైనా అవసరం వస్తే స్కూల్ ఫీజులు వస్తాయో లేకపోతే ఏదో పెళ్ళిలో ఏ వ్యవహారాలు వస్తాయో అని చెప్పి ముందు కొనుక్కొని వచ్చుకున్నాం, అంతేగాని బంగారం మీద ఆశతో కాదు అంటారు కొంతమంది. నేనేదో అత్తమాట బంగారం గురించి చెప్తే మీ చిన్నగారు ఏంటి అత్తమాట బంగారం మీద పెట్టుకుంటున్నారు, ఏం వేసుకోకూడదు ఏంటి అనుకుంటారు. నేనేం పడిపోవట్లేదు. మనలో చాలా మందికి దాని మీద ఆశ, ఆ మాయలో పడిపోతాం. ఆ బంగారము, ఆ ఆభరణాలు, వాటి మీద ఆ మాయలో మనం ఏం చేస్తాం? పడిపోతాం. అందుకు ఏమన్నారు అక్కడ ఆ వచ్చిన ఒకసారి, సువర్ణము నాకు ఆధారము అనుకుని ఎడలను నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారముతో నేను చెప్పిన ఎడలను చాలండి. ఏంటంట ఏమన్నారు అక్కడ? మేలిమి బంగారం అంటే బంగారాన్ని ఆధారం చేసుకోవడం. ఏదైనా ఒక కష్టం వస్తే మనం దేన్ని ఆధారం చేసుకుంటామంట? మన దగ్గర ఉన్న బంగారాన్ని, లేదంటే మన దగ్గర ఉన్న ఆస్తిని. ఆ కింద వచ్చిన వాళ్ళు చూస్తే నా ఆస్తి గొప్పదని కానీ
దొరికినని గాని నేను సంతోషించిన యెడల
చాలండి. ఏంటంట, చాలా మంది ఏం చేస్తారు, దేని గురించి దేన్ని ఆశ్రయం చేసుకుంటారు? బంగారాన్ని, అలాగే ఆస్తిని, తమకున్న ఆస్తిని ఆధారం చేసుకుంటారు. అలాగే తమకున్న ఆ ఒక్క ఉద్యోగంలో అతనికి వచ్చే జీతాన్ని బట్టి, నాకు ఒకళ్ళు అంటా ఉంటారు, నాకు నెలకు 2 లక్షలు వస్తుందండి, నాకు నెలకు 2 లక్షలు జీతం అని గొప్పగా చెప్పుకుంటా ఉంటాడు. నిజంగా ఒక పాస్టర్ గారంట అడిగిన అడగకపోయినా, సందర్భం అయినా సందర్భం కాకపోయినా చెప్తానే ఉంటాడంట. వారానికి నాకు 2 లక్షలు కానుక వస్తుంది, వారానికి 2 లక్షలు కానుక వస్తుంది అని చెప్తా ఉంటాడంట. ఏంటి, అడిగిన అడగకపోయినా దెబ్బతో ఏమైపోయింది, వచ్చేది కానుక ఎలా ఉన్నా మొత్తం అప్పు అయిపోయాడంట. ఏమైపోయింది, మొత్తం అప్పు అయిపోయింది. అంటే చాలా మంది ఏం చేసుకుంటారు, ఆ వచ్చే ఆ ధనాన్ని బట్టి, ఆ వచ్చే జీతాన్ని బట్టో లేకపోతే తనకున్న ఆస్తిని బట్టో వాటిని వారు ఏం చేసుకుంటారు, ఆధారం చేసుకుంటారు. అలాగే కింద వచ్చిన మళ్ళీ మీరు చూస్తే ఇంకా దేన్ని ఆధారం చేసుకుంటారంటే దేన్ని ఇష్టపడతారంట, సూర్యుడు. ఆ ఆ
నేను అతనినే గాని చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి నా హృదయము రహస్యంగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన యెడలను పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును.
ఆ ఆ ఆ ఆ ఆ ఎవరంట వేషధారులు ఎవరవుతారంట? కొంతమంది మీరు చూస్తే అన్యుల్లో చాలా మంది ఏం చేస్తారు, పొద్దున్నే లెగ్గానే కొంతమంది సూర్యుని చూసి సూర్య నమస్కారాలు అంటారు. విన్నారా ఎప్పుడైనా? లేదా చంద్రుడిని చూసి అబ్బా ఎంత బాగున్నాడు, ఎంత చక్కగా ఉంది చంద్రుడు చందమామ అనుకోండి, వాళ్ళు వాడికి ఏం చేస్తారు, మొక్కుకుంటారు, ముద్దు పెట్టుకుంటా ఉంటారు. అవునా? కానీ క్రైస్తవుల్లో ఇప్పుడు అలాంటివి చెయ్యం. మన క్రైస్తవులుగా మనం ఏం చేస్తాం, మనకైతే తప్పని తెలుసు కాబట్టి మనం సూర్యుడికి నమస్కారం చేయం, మంచిదే. కానీ మరి పైన ఉన్నాయి, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఏంటి మరి దాని సంగతి ఏంటి? మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి సూర్యుడికి చంద్రుడికి ఆ వెలుగుకి అవన్నీ ఎవరు సృష్టించారు? ఈ అంతా ఈ సృష్టికి కారణం ఎవరు? మన ప్రభువే, దేవుడే. సో ఆ దేవుని, ఆ సృష్టికర్తని మనం ఆరాధిస్తాం, సృష్టిని కాదు, ఆ యొక్క నేచర్ని కాదు మనం ఆరాధించేది, సృష్టికర్తని, ఆ దేవుణ్ణి ఆరాధిస్తాం. కానీ బాగానే ఉంది, ఇక్కడ దాకా బాగానే ఉంది. మరి ఆ పైన దేన్ని ఆధారం చేసుకుంటామంట మనం? దేన్ని ఆధారం చేసుకోవాలి? దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి. కానీ ఇక్కడ కొంతమంది వేషధారులు అంట, వాళ్ళు వేషధారులైన వారు దేన్ని ఆధారం చేసుకుంటారంట? సువర్ణము నాకు ఆధారం అనుకుని ఎడలను, నా ఆశ్రయము నీవే అని మేలువే బంగారముతో నేను చెప్పిన ఎడలను, నా ఆస్తి గొప్పదేని గాని నా చేతికి విస్తారము సొత్తు దొరికినని గాని నేను సంతోషించిన ఎడల నేను ఏమవుతానంట? ఏమవుతారంటమ్మా వాళ్ళు? వేషధారులు అవుతారు. చాలా మంది అంటారు, మంచి రోడ్డు ద్వారా నాకు మంచి దేవుడు మంచి సైట్ ఇచ్చాడండి, ఒక 4 సెంట్లు భూమి ఇచ్చాడు, నేను కొన్నప్పుడు సెంట్లు 1,00,000 రూపాయలే, ఇప్పుడు ఒకటి 4 లక్షలు అయింది, దేవునికి స్తోత్రం. ఏంటంట ఏమనుకుంటారు? అయితే దాన్ని బట్టి కాదంటే మనం అతిశయించాల్సింది. దేని బట్టి అతిశయం? మన అతిశయం ఎవరు? మన ఆశ్రయం ఎవరు? దేవుడే. ఇక్కడ మనం చూస్తే చాలా మంది ఆస్తిని బట్టి, తమకున్న ఆస్తిని బట్టి, పలుకుబడిని బట్టో, లేకపోతే ఆ యొక్క తనకు వచ్చే జీతములు బట్టో ఏం చేస్తారు? అతిశయిస్తారు. దాన్నే ఆశ్రయం. రేపు పొద్దున శ్రమ వచ్చినప్పుడు అది నన్ను, ఆ డబ్బు నన్ను ఆదుకుంటుందేమో. కొంతమంది, ఒక ఆయన ఏలూరులో ఒక ఆయన బాగా డబ్బున్న ఆయన ఒక ఆయన ఉండేవారంట. బాగా విస్తారమైన డబ్బు ఉంది అతనికి. అయితే ఏ రోజు కూడా సుఖంగా నిద్ర ఉండేది కదండి ఆయనకి. ఏంటి, ఏ రోజు కూడా సుఖమైన నిద్ర ఉండేది కాదు అతనికి. అందుకు ఇంకా లాభం లేదు, ఇంకా ఈ టెన్షన్ తో ఉంటున్నాడు, అస్తమాట రాత్రి నిద్ర పట్టట్లేదని చెప్పి ఆ యొక్క ధనవంతుడు ఏం చేశాడంటే, ఆ యొక్క అతను ఒక గురకాలు తెచ్చుకున్నాడంట. గురకాలు తెలుసా? నైట్ టైం తిరుగుతూ ఉంటారు, మా ఊర్లో కూడా తిరుగుతారు. మరి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడంట సెక్యూరిటీ కింద. ఎందుకని? ఎవరైనా దొంగ వస్తే కాపలా కాస్తాడని గురకాన్ని తెచ్చుకుని పెట్టుకున్నాడు. గురకాన్ని తెచ్చుకున్న తర్వాత కూడా ఇతనికి సుఖంగా నిద్ర పట్టట్లేదంట. ఏ రోజు కూడా సుఖం లేదంట, నిద్ర రావట్లేదు, నిద్ర పట్టట్లేదంట. ఎందుకని? తన ఆస్తిని కాపాడడానికి కాపలా కాస్తాడని గురకాన్ని తెచ్చుకున్నాడు. ఈ గురక ఎక్కడ ఏ రాత్రి అని పడుకున్నప్పుడు నా నెత్తి మీద బండరాయి పడేసి ఎక్కడ నా ఆస్తి అంతా దోచుకుపోతాడని అతనికి మళ్ళీ నిద్ర లేదంట. ఇంకెలా ఉంటున్నప్పుడు ఇంకెలా లాభం లేదని చెప్పి ఈసారి కుక్కను తెచ్చుకున్నాడంట. చాలా మంది ధనవంతులను చూస్తే ఏం పెంచుకుంటారు వాళ్ళందరూ? పెంచుకోవద్దని నేను అన్నగాని చాలా మంది ఆలోచించేది ఏంటంటే, అదేదో నన్ను కాపాడేస్తుంది, అదేదో నన్ను కొంచెం నాకు సపోర్ట్ గా ఉంటది, ఏ దొంగోడు వచ్చినా కొంచెం అడ్డుకుంటది, అండగా ఉంటది అని చెప్పి చాలా మంది ఏం చేస్తారు, మంచి జాతి కుక్కలు తెచ్చుకుంటా ఉంటారు. సరే తెచ్చుకున్నాడంట. అలాగా మంచి బాగా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకున్నాడు. అది ఏ గాలికి ఏ ఆకు కదిలినా మొరుగుతుందంట. ఇంకా అత్తమాను తెల్లారు మురుగుతూనే ఉంటుందంట. అయినా సరే సుఖం లేదంట అతనికి. అర్థమవుతుందన్నమాట. అయినా సరే ఆ ధనవంతుడికి ఏం లేదు, సుఖం లేదు. చాలా మంది ఏం చేస్తారంటే, అది ఏం చేయదు చెప్పాలంటే కుక్క ఏమి చెయ్యదు, దానికి అన్ని మనమే చెయ్యాలి. ఏంటంట, కుక్క ఏం చేయదంట, కానీ దానికి అన్ని ఇంక డీప్ నేను వెళ్ళను, బాగోదు. అయితే మనకే దేవుడు మంచిగా చక్కటి దేవదూతలు మనకి కాపలా పెడితే మనకి ఎందుకండి కుక్కలు? మనకు అవసరమా చెప్పాలి? కాపలాకి అవసరం మనకే? నేను పెంచుకోవద్దని, యానిమల్ హౌస్ పెంచుకోవద్దని నేను అన్నాను. పెంచుకుంటారు చాలా మంది, నేను కూడా మా ఇంట్లో కూడా ఉంది, కాదని నేను అన్నాను, నన్ను చూపిస్తున్నారు అయ్యారు. కానీ కాపలా కోసం దాని మీద మనం ఆనుకోకూడదు. అదేదో మనల్ని కాపాడేస్తుందని మనం దేన్ని ఆశ్రయం చేసుకోకూడదు. చాలా మంది ఏం చేస్తారు, అందుకు చెప్తాను, అందుకని పెంచుకోవద్దని కాదు, కుక్కను పెంచుకుంటే తప్పేం కాదు, కాబట్టి ఆశ్రయం దాన్ని మనం ఏం చేయకూడదంట, ఆశ్రయం చేసుకోకూడదు. అదేదో మనల్ని కాపాడేస్తుందని మనం చాలా మంది ఏం చేస్తారు, దేవుణ్ణి పక్కన పెట్టేసి ఏమంటారమ్మా, దానికి అన్నీ చేస్తారు. దానికి ఎక్కడి నుంచో అవి ఉంటాయి ఏంటి పెడిగ్రీ, ఆ పెడిగ్రీని ఎక్కడి నుంచో కొనుక్కొస్తాం. కానీ మన కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేసి ఏడ్చే పాస్టర్ని ఎప్పుడైనా టీచొక్క ఇస్తాం మనం మన ఇంటికి వస్తే? చెప్పాలి. అందరినీ కాదమ్మా, కొంతమంది ఎలా ఉంటారు, ఇప్పుడు దానికి కుక్కకి మనం ప్రార్థన చేసి మరీ పెడతారు కొంతమంది. కుక్కకే కొంతమంది ఏం చేస్తారు, ఏం పెట్టినా ప్రార్థన చేసి పెడతానంటారు. నిజంగా ప్రార్థన చేసేవాడికి ఏమైనా ఇస్తాం మనం? ఏముండదు. నిజంగా ప్రార్థన చేసే పాస్టర్లకే వాళ్ళని ఏం పట్టించుకోం మనం చాలా మంది. కానీ ఆ కుక్కల్ని ఆధారం చేసుకుంటారు. కానీ అది కాదు దేవుడు అంటుంది. ఏమంటున్నాడు, మనం ఎవరిని ఆధారం చేసుకోవాలంట? దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి. మనకి ఆశ్రయం ఎవరు? ఆయనే. మనకి ఏది కలిగినా, మనకి ధనాన్ని దేవుడిచ్చిన, మనకి ఒక ఆస్తి, మనకి దగ్గర ఎంతో ఆస్తి ఉన్నా అది అంతా ఇచ్చింది ఎవరు? ఇంకా చెప్పాలంటే ఈరోజు సోషల్ మీడియాలో ఏంటి బయట జరిగే విషయం ఏంటంటే, క్రైస్తవుల్లోనే, విశ్వాసుల్లోనే, సేవ సంఘాల్లో జరిగే ఒక కొత్త విషయం, ఒక కొత్త పాపం ఏంటంటే, ఎక్కడైనా ఎవరైనా ఏ సేవకుడైనా ప్రార్థన చేస్తే ఏదైనా దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేశాడు అనుకోండి, ఏదైనా ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని ఒక మేలు చేశాడు అనుకోండి, వెంటనే సోషల్ మీడియా అంతా ఏమైపోతుంది? ఏమైపోతుంది సోషల్ మీడియా? ఎక్కడైనా ఏదైనా ఒక మంచి అద్భుతం జరిగింది అనుకోండి, ఏమైపోద్ది ఇప్పుడు సోషల్ మీడియా అంతా? అదే వైరల్ అయిపోద్ది, అవునా? అదే ట్రెండింగ్ అయిపోద్ది. ఒక పాస్టర్ గారును ఒక అమ్మగారు ఏదో కూటానికి మహాసభలకు వెళ్తూ కారులో ఎక్కి ఒక మహాసభలకు వెళ్తూ ఉంటే ఒక విశ్వాసి ఎక్కిందంట ఆ కారులో. ఎక్కి ఆయన ఫస్ట్ గేర్ వేసిన కాడించి వీడు మొదలెడతానే ఉందంట, అయ్యా నేను ఏ ప్రార్థన చేసినా దేవుడు అంగీకరిస్తాడు, నేను ఏ ప్రార్థన చేసినా వెంటనే నాకు జవాబిస్తాడు, నేను అలా ప్రార్థన చేస్తే అలా అద్భుతాలు జరిగిపోతాయి, ఏంటంట నేను ఎలా ప్రార్థన చేస్తే అలా అద్భుతాలు జరిగిపోతాయి అంటూ ఉందంట. ఇంకా ఈ పాస్టర్ గారికి ఇంకా ఇని ఇంకో ఓపిక లేక ఇంకా బండి ఆపి, అమ్మా నువ్వు నిజంగా ప్రార్థన చేస్తే నువ్వు నిజంగా దేవుడు కార్యాలు వెంటనే చేసేస్తాడా అని అడిగారంట. అవునయ్యా. అయితే ఇందులో ఎవరు గొప్పతనం ఉంది అని అడిగారంట. అడిగితే దేవుడిదే అండి, దేవుడు కృప కలిగిన వాడు, కృపామయుడు, ఏంటంట ప్రేమ కలిగిన వాడు అన్నట్టు. దేవుడు కృపామయుడు కదా, చేసింది ఆయన కదా, మరి నువ్వెందుకు బిల్డప్ ఎక్కువ ఇచ్చేస్తున్నావు, నువ్వెందుకు ఓవర్ యాక్షన్ చేసేస్తున్నావు అంటున్నారంట. ఏంటి ఈరోజు ఎక్కడైనా ఒక సేవకులు కానీ లేకపోతే ఏదైనా సంఘంలో ఒక చిన్న అద్భుతమైన కార్యం నిజంగా జరిగింది అనుకోండి, దేవుడు చేశాడు అనుకోండి, చేసింది ఎవరు? ఇక్కడ దేవుణ్ణి హైలైట్ చేయట్లేదు మనం. ఎవరిని చేస్తున్నాం? ఆ సంఘాన్నో లేకపోతే ఆ యొక్క పాస్టర్నో, ఆ పాస్టర్లో ఏదో ఉందానో, ఆ సేవకుల్లో ఏదో ఉందానో ఏం చేస్తాం మనం? అంటే దేవుడు చేసింది ఎవరు? నిజంగా దెయ్యాన్ని వెళ్ళగొట్టమంటే నిజంగా ఒక సేవకుడికి అప్పచెప్పి ఈవిడ దెయ్యం పట్టిందని వెళ్ళగొట్టమంటే అతను వెళ్ళగొట్టగలడా? అతని శక్తితో. దేవుడు ఇన్వాల్వ్ అవ్వకపోతే అమ్మా, దేవుడు ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏదైనా ఒక అద్భుతం జరుగుతుందా అసలు? మరి మనం ఎందుకు ఈ సేవకులైనా ఈ యొక్క విశ్వాసులైనా కొంతమంది ఏం చేస్తారు, అదే మనిషి చేస్తున్నట్టు మనం ఏం చేస్తాం, మనుషులు హైలైట్ చేస్తాం, మనుషులకి ఎక్కువ మనం ఆ గొప్ప మనిషికి ఎక్కువ గొప్ప చేస్తాం మనిషిని. సో అది కాదంట, అలా చేసేవారు కూడా వేషధారులు అంట. ఏంటంట వేషధారులు? ఇక్కడ లిస్ట్ రాశాడు. మనం ఏం చేస్తామంట, సూర్యుని చూసి చంద్రుని చూసో ఏం చేస్తాం? కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు ఆగిపోయింది, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ బంగారం చూసో, ఈ బంగారం మీద దేవుడు సిలువు గుర్తులు ఉంటాయి, ఆ సిలువు గుర్తులు ముద్దు పెట్టుకుంటారు కొంతమంది. ఏంటంట మళ్ళీ ఇలా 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 అనేసి ఓ తెగ ముద్దులు పెట్టేస్తారు. అదా భక్తి అంటే? అదే చెప్పాడు దేవుడు, ఇలా ముద్దులు పెట్టుకోమని, ఇలా బంగారాలకి ఆ సిలువు గుర్తులకి ఆ బొమ్మలకు ముద్దులు పెట్టుకోమని చెప్పాడా? అయితే మనం దేన్ని ఆధారం చేసుకోవాలంట? దేవుడు మాత్రమే మనకు ఆధారం. సృష్టికి, ఈ నేచర్కి కర్త ఎవరు? అసలు ఆ సృష్టి, ఆ నేచర్ తయారు చేసింది ఎవరు? దేవుని విడిచిపెట్టేసి మనం ఏం చేస్తున్నాం? ఆ సృష్టిని ఆరాధించేవారిగా మనం ఉంటున్నాం. మన ఆధారం దేవుడే. దేవుణ్ణి మనము ఆధారం చేసుకోవాలి. నిజానికి ఈనాడు కొంతమంది సేవకుల్లో కూడా, స్టార్టింగ్ లో చాలా మంది సేవకుల్లో కూడా ఎవరిని ఆధారం చేసుకుంటున్నారంటే ఆ వచ్చే ఆ యొక్క ధనమును, లేకపోతే ఆవిడకి వచ్చే ఆ పలుకుబడినో, ఆ ఆస్తినో, తనకున్న ఆ కలిగిన ఆ సంపదను బట్టో ఏం చేస్తున్నారు, దాన్ని ఆశ్రయం ఆధారం చేసుకుంటాను. నిజానికి ఒక సేవకుడు అంట, నాకు బాగా ఇష్టమైన ఒక సేవకుడు, మన తాడేపల్లిగూడెం నుంచి ఏలూరు వెళ్తూ, ఇప్పుడు కాదు ఒక 10 సంవత్సరాలు అవుతుంది, తాడేపల్లిగూడెం నుంచి ఏలూరు వెళ్తూ మహాసభల కోసం వెళ్తుంటే దారిలో ఒక యాక్సిడెంట్, చాలా భయంకరమైన యాక్సిడెంట్. ఒక బస్సు, ఆర్టీసీ బస్సు లారీని కొట్టేసిందంట.
ఆగున్న లారీని గుద్దేస్తే మొత్తం అందరికీ విపరీతమైన దెబ్బలు తగిలి చాలా ప్రమాద స్థితిలో అందరూ ఉంటే ఈ ఒక్క సేవకుడికి కూడా తలకి కట్ట ఎక్కడ పడితే అక్కడ గాయాలు, ఆ గాజు ముక్కలు కట్ట, ఆ గాజు ముక్కలు కట్ట గుచ్చుకున్నాయి. అయితే ఈ సేవకుడికి మెలుగు వచ్చి చూసుకుంటే ఇతనికి ఏం అర్థం కాలేదంట. అయ్యా నేను మహాసభలకి వెళ్ళాలి, ఇప్పుడు లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా ఆ హడావుడిలో ఉన్నాడు అతను. సరే అయితే ఇతనికి బాగా బ్లడ్ కారుతుంది, అయ్యో బ్లడ్ కారుతుంది, బ్లడ్ కారుతుంది, మీరు ఎక్కడికి వెళ్ళడానికి ఇప్పుడు లేదు, మీరు ముందు రిలాక్స్ అవ్వాలి, మీరు హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి ఆ పాస్టర్ గారిని హాస్పిటల్కి తీసుకెళ్లి జాయిన్ చేశారంట. జాయిన్ చేస్తే అతను వెళ్ళవలసిన సభలు అక్కడ ఆయన వాక్యం చెప్పాలి ఆ రోజు. యాక్చువల్ గా ఆ వాక్యం చెప్పాలంటే మరి ఈ సేవకుడు లేదు కదా, సో ఇంకో సేవకుడిని తీసుకొచ్చి ఆ టైంలో మొత్తానికి ఆ యొక్క సభలను అయితే జాగ్రత్తగా జరిగించుకున్నారు. దేవుని మహిమకరంగా ఆ సభలన్నీ కూడా చక్కగా జరిగినాయి. మరి పాస్టర్ గారికి ఆ సభలకు వెళ్తేనే ఏమొస్తుందంట? కారుకు వస్తుంది. అవునా? ఏదైనా సభకు పిలిస్తే సేవకులకి ఏం చేస్తారు? కారుకు పెడతారు. పాపం ఈయన ఏమనుకున్నారంటే, పాపం నేను తెల్లారితే ఇప్పుడు ఇంటి రెంట కట్టాలి, ఎలాగ ప్రభా ప్రార్థన చేసుకుంటే కరెక్ట్గా అయ్యగారు కూడా లాస్ట్ వీక్ చెప్పారు సేమ్. అలా ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఇలా సరే సభలు ఉన్నాయి కదా, సభలకు వెళ్తే ఏదో అంత కానుక వస్తుంది కదా అని చెప్పి పాపం అనుకుని వెళ్తే దారిలో ఇలా యాక్సిడెంట్ అవడం వల్ల సభలు ఏమైపోయినాయి, ఈయన వెళ్ళడానికి లేకుండా అయిపోయింది. సరే ఆ సభలు బాగానే జరిగినాయి, మరి ఇతనికి రావాల్సిన కానుక అయిపోయిందంటే కదా. ఇంచుమించు ఒక నెల రోజులు పాపం ఆయన హాస్పిటల్లోనే ఉన్నారట. మరి ఇతనికి రావాల్సిన ఆ యొక్క ఏమీ కానుకలు రావడానికి కానీ పాపం ఏమీ లేదు ఆధారం. మరి ఎలాగా అనుకుని పాపం అలా పడుకుంటూ నిద్రపోతూ పాపం అలాగే ఎలా ప్రభా అనుకుని ఏడుస్తూ ఉన్నాడంట ఆయన. ఏడుస్తూ ఉంటే సడన్ గా దేవుని